గతంలో చంద్రబాబుతో నరేంద్ర మోడీ ఎలా వ్యవహరించారు, నిన్నటి సభలో ఎలా వ్యవహరించారు అన్నది అందరూ చూశారు. అప్పుడు ఆ బాబు మొహమాట పడుతున్న దగ్గరికి లాక్కుని కూర్చోబెట్టుకుని నారా చంద్రబాబు నాయుడు జీ అని మాట్లాడేవాడు. నిన్న నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అనే మాట్లాడారు. అదొక ఆస్పెక్ట్. రెండోది, ఆ చొరవ ఆ ఇది లేదు, ఏదో కూర్చున్నామంటే కూర్చున్నాం అన్నట్టుగానే ఉంది. అది అందరూ చూశారు. సరే, కాకపోతే పొత్తు కాబట్టి అదేం 4 రోజులు పోతే సర్దుకుంటుంది. ఒక్కసారిగా ఆ గ్యాప్ సెట్ కావాలంటే కొంచెం టైం పడుతుంది. కానీ ఈలోపే పత్రికల ద్వారా ఈ దిక్కుమాలిన ప్రచారాలే మైనస్. ఏంటది లేటెస్ట్గా రాసుకొచ్చింది ఆంధ్రజ్యోతి. నిన్న చంద్రబాబు గారు మోడీ గారు మాట్లాడుకున్నారు స్టేజీ మీద, 2 ముక్కలు అనుకుంటా. దానికి ఏం మాట్లాడారో ఒక నేరేషన్ క్రియేట్ చేసేసారు. 6 ఏళ్ల తర్వాత రాజకీయ వేదిక మీద తొలిసారి కలుసుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, టీడీపీ అధినేత చంద్రబాబు ఆప్యాయంగా కబుర్లు చెప్పుకున్నారట. ఎవరికి కనబడలేదు మరి అది.